Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నియోజకవర్గంలోని తార్నాక డివిజన్లో ఉన్నాము. తార్నాక డివిజన్ లాలాపేట నందు రహదారి విస్తరణ కోసం 9 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతూనే ఉంది. ఇక్కడ పోరాటం అంటే పెద్దగా ఏం లేదు, కాకుండా ఏంటంటే నిర్లక్ష్యం, పాలకుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. 9 సంవత్సరాలు కిలోమీటర్ కూడా లేని రోడ్డుని విస్తరణ చేయడానికి ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టిరు? చెక్కులు ఇయ్యరు, ల్యాండ్ తీసుకోరు, చెక్కులు వచ్చినా పట్టించుకోరు, అసలు ల్యాండ్ అక్విజిషన్ అంటారు. 9 సంవత్సరాలు కిలోమీటర్లు కూడా లేదు. యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి. ఎందుకంటే ఇది మనం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఒక కుగ్రామం అన్నమాట. ఈ లాలాపేట, లాలాగూడ, శాంతినగర్ యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే సికింద్రాబాద్ నియోజకవర్గం ఒక కుగ్రామం. ఎందుకంటే అక్కడ ఇప్పటివరకు రోడ్డు విస్తరణ జరగలేదు, ఏం జరగలేదు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. చిన్న చిన్న రోడ్లు, మెయిన్ రోడ్లే చిన్న చిన్న రోడ్లు, ఒక బస్సు పోవాలంటే కూడా చాలా ఇబ్బంది దానికి. ప్రస్తుతం చూడండి, ఇగో ఈ రూమ్ చూడండి, ఇది రోడ్డు విస్తరణ కోసం ఎప్పుడు చేయాల్సిన రూమ్ని ఇంకా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇట్లా చూసుకుంటూ పోతే లాలాపేట మొత్తంలో రైల్వే క్వార్టర్స్ బ్రిడ్జి నుండి లాలాపేట బ్రిడ్జి వరకు ఇదే పరిస్థితి ఉంది. లాలాపేట బ్రిడ్జి కాడ కూడా ఒక రూమ్ని కూడా మనం అక్కడ చూడొచ్చు, ఒక ఇల్లుని కూడా ఇంకా ల్యాండ్ అక్విజిషన్లో తీసుకోలేదు. మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం, అసలు పట్టించుకోరు, పాలకులు పట్టించుకోరు, ఏది పట్టించుకోరు. సంవత్సరాలు గడిచినా లాలాపేట అభివృద్ధి చెందలేదు. సికింద్రాబాద్ నియోజకవర్గ పరిస్థితి అట్నే ఉంది. సికింద్రాబాద్ నియోజకవర్గం కూడా ఇప్పటివరకు అభివృద్ధి చెందలేదు. ఎందుకంటే సికింద్రాబాద్ నియోజకవర్గంలో చాలా రోడ్లు రోడ్డు విస్తరణ చేసుకోవాల్సి ఉంది, అక్కడ చేస్తలేరు. చిన్న చిన్న గల్లి 100 మంది కోసము లక్షల మందిని ఇబ్బంది పెడుతున్నారు. రోడ్డు విస్తరణ చేసుకుంటే 100 మందికి నష్టం జరుగుతుండొచ్చు, కానీ నియోజకవర్గ అభివృద్ధి అవుతుంది, వాహనదారులకు ఇబ్బంది పోతుంది. కనీసం ఇప్పటికైనా కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 టర్మ్లు ఉన్న వాళ్ళు అసలు దాన్ని చేయలేదు. కనీసం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దీన్ని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి దీనికి ఇంట్రెస్ట్ తీసుకొని నిర్వహిస్తే కానీ ఈ రోడ్డు విస్తరణ జరగదు. సికింద్రాబాద్ నియోజకవర్గం మనం గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ఓ కుగ్రామంగా ఉంది. ఇప్పటికైనా ఆలోచించి రోడ్డు విస్తరణ తీసి ప్రయాణికులకు ప్రమాదాలు జరగకుండా చూస్తారేమో అని చెప్పి ఆశిద్దాం.